నమస్కారం, mana news కు స్వాగతం. మెదక్ జిల్లా టేక్మాల్ మండల కేంద్రంలో సోమవారం నాడు నిర్వహిస్తున్న ప్రజా పాలన దరఖాస్తుల ఆన్లైన్ ప్రక్రియను మెదక్ ఆర్డీఓ అంబాదాస్ రాజేశ్వర్ పరిశీలించారు. గత 28వ తేదీ నుండి జనవరి 6వ తేదీ వరకు ప్రజల నుండి సేకరించిన దరఖాస్తుల ప్రక్రియను డేటా ఎంట్రీ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మొత్తం 20 మంది సిబ్బంది రోజుకు 60 దరఖాస్తులు చొప్పున ఎంట్రీ చేస్తున్నారని ఆయన తెలిపారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించిన సమయంలోపు డేటా ఎంట్రీ పూర్తి చేస్తామని ఆర్డీఓ అంబాదాసు రాజేశ్వరరావు తెలిపారు. మెదక్ డివిజన్ పరిధిలో 1,15,000 పైన దరఖాస్తులు స్వీకరించామని, వాటిని డేటా ఎంట్రీ చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల ఎంఆర్ఓ కృష్ణ, ఎంపీడీఓ రియాజ్దీన్, అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వ ఆదేశాల ప్రకారం మనం గత నెల 28వ తేదీ నుండి 6 జనవరి 2024 వరకు జిల్లాలో ముఖ్యంగా మెదక్ డివిజన్ పరిధిలో ఉన్న అన్ని మండలాల్లో, గ్రామ పంచాయతీల్లో, మున్సిపాలిటీలోని వార్డ్స్లో ప్రజాపాలన దరఖాస్తులు స్వీకరించడం జరిగింది. మొన్న 6/1/2024 శనివారం నుండి అన్ని మండల కేంద్రాల్లో డాటా ఎంట్రీ కూడా ప్రారంభమైంది. అందులో భాగంగా టేక్మాల్ మండలంలో 10,072 వరకు అభయహస్తం దరఖాస్తులు, ఒక 1,200 పైన ఇతర విషయాలకు సంబంధించిన దరఖాస్తులు కూడా స్వీకరించడం జరిగింది. టేక్మాల్ మండలంలో కూడా మొన్న శనివారం నుండి డాటా ఎంట్రీ చేయడం ప్రారంభించింది. దాన్ని విజిట్ చేయడానికి వచ్చాము. అందరికీ కూడా మేము ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. డైలీ టార్గెట్ ప్రకారం ప్రభుత్వం నిర్దేశించిన గడువులోగా డాటా ఎంట్రీ పూర్తి చేయడానికి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేస్తున్నాం. పరిధిలో మాకు 1,15,000 పైన అప్లికేషన్స్ మెదక్ డివిజన్లోని 10 మండలాలు, 2 మున్సిపాలిటీ కేంద్రాలు
సండేనే ఉంది. ఇది ఇవాళ స్పీడ్ అవుతుంది సార్.
మీరు చెప్పిన 22 మంది ఆపరేటర్స్ అంటే 12, 12, 2400 అయిపోయి ఉండాలి.
సాయంత్రం
కొన్ని నిన్న ఒక్కరోజు తీసుకున్న 1200 కావాలి.
నిన్న రాలే సార్ వాళ్ళు. ఏదో మూడు వచ్చేసి
ఏమేం మాట్లాడతారు?
ఇది వర్క్ కూడా స్లో అవుతున్నది సార్. ఇది కూడా వర్క్ కూడా స్లో అవుతుంది.
మొన్న ఏం చేయలేదు.
చేయండి సార్.
నిన్ననే చేశారు సార్.
నిన్ననే మన ఆపరేటర్లు మన మండలంలో మన ఎర్రర్స్ రెక్టిఫికేషన్ నిన్న అయిపోయింది సార్.
లాగిన్స్, ఎర్రర్స్, రెక్టిఫికేషన్ జరిగింది సార్. డేటా వర్క్
మొన్న అయిపోయింది, సాటర్డే నైట్ అయిపోయింది. ఇక సండే రోజు
మరి
ఇది సండే
రాలేదు.
ఎట్లా కవర్ చేస్తారు? ఆ 2 డేస్ కవర్ చేస్తారు.
చేస్తా సార్, నేను కవర్ చేస్తాను.
ప్రభుత్వ ఆదేశాల ప్రకారం మనం గత నెల 28వ తేదీ నుండి 6 జనవరి 2024 వరకు జిల్లాలో ముఖ్యంగా మెదక్ డివిజన్ పరిధిలో ఉన్న అన్ని మండలాల్లో, గ్రామ పంచాయతీల్లో, మున్సిపాలిటీలోని వార్డ్స్లో ప్రజాపాలన దరఖాస్తులు స్వీకరించడం జరిగింది. మొన్న 6/1/2024 శనివారం నుండి అన్ని మండల కేంద్రాల్లో డాటా ఎంట్రీ కూడా ప్రారంభమైంది. అందులో భాగంగా టేక్మాల్ మండలంలో 10,072 వరకు అభయహస్తం దరఖాస్తులు, ఒక 1,200 పైన ఇతర విషయాలకు సంబంధించిన దరఖాస్తులు కూడా స్వీకరించడం జరిగింది. టేక్మాల్ మండలంలో కూడా మన శనివారం నుండి డాటా ఎంట్రీ చేయడం ప్రారంభించింది. దాన్ని విజిట్ చేయడానికి వచ్చాము. అందరికీ కూడా మేము ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. డైలీ టార్గెట్ ప్రకారం ప్రభుత్వం నిర్దేశించిన గడువులోగా డాటా ఎంట్రీ పూర్తి చేయడానికి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేస్తున్నాం. పరిధిలో మాకు 1,15,000 పైన అప్లికేషన్స్ మెదక్ డివిజన్లోని 10 మండలాలు, 2 మున్సిపాలిటీ కేంద్రాల్లో స్వీకరించడం జరిగింది.